హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పెసరపప్పు పులుసు తయారీ విధానం పక్కా పల్లెటూరి స్టైల్లో చింత చిగురు పప్పు అంటారు కదా. మనకి అంగట్లో దొరికే పప్పు కాకుండా మనకి ఈ పప్పుని పెసర్లని బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఒక బండ తీసుకొని బేడలుగా చేసుకోవాలి. ఈ పెసర్లు బాగా చల్లారిన తర్వాత ఇలాంటి బండ సాయం తీసుకొని వీటిని బాగా బేళ్ళగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పప్పుతో గిన్నెడన్నం తినొచ్చండి. పల్లెటూరి రుచులే వేరండి. చూడండి, ఇలా బేడలు చేసుకోవాలి. ఇలా బండ సాయం తీసుకొని చూడండి, ఈ పప్పు మీరు ఒక్కసారి తిన్నారంటే, ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇక ఈ పప్పులుసు మీరు వదలడండి, అంత బాగుంటుంది. ఈ పప్పులుసు చింత చిగురు పప్పు వేసుకొని చేసుకొని తాటా చేప వేయించుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా బండ సాయం తీసుకొని పెసరపప్పు ఇలా బేడలు చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా చెరుక్కోవాలి. ఇప్పుడు ఒక చేట సాయం తీసుకొని పొట్టుని శుభ్రంగా చెరిగేసుకుందాము. ఇలా చెరుక్కోవాలి. పప్పులుసు భలే ఉంటుందండి టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. పప్పుని ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఈ పల్లెటూరు స్టైల్లో పప్పులుసు మీరు చేసుకోవాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసుకోవటం లేదండి, ఎండు మిరపకాయలు వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే పచ్చిమిరపకాయలే టేస్టు. ఇప్పుడు రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు టమోటాలు వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకోండి. ఒక స్పూను పసుపు వేసుకోండి. అలాగే గ్యాస్ ఆన్ చేసుకొని పప్పుని మెత్తగా ఉడికిన తర్వాత చింత చిగురు వేసుకుందాము. అలాగే ముందుగా ఈ పప్పు కూరకి తాటాకు చేప వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చేపను వేసుకొని తింటూ ఉంటే ఈ పప్పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఇంతేనండి, చేప రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కారం చల్లుకోండి, చాలా బాగుంటుంది. మనకి పెసరపప్పు కూడా ఉడికిపోయింది.
చూడండి, పప్పు ఈ విధంగా ఉడకాలి మెత్తగా. ఉడికిన తర్వాత చూడండి, చింత చిగురు, చింత చిగురు అండి. ఈ చింత చిగురును కూడా ఇందులో వేసుకోండి. చింత చిగురు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా మెత్తగా ఉడకనివ్వండి. ఉప్పు ఎనిపేటప్పుడు వేసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్స్. పాతకాలం నాటి మన అమ్మమ్మలు నానమ్మలు చేసే కూర కాబట్టి రుచి అమోఘంగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. చూడండి, చింత చిగురు వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాం కదండి పప్పు. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు నీళ్ళని ఒక గిన్నెలోకి వంపేసుకొని బాగా మెత్తగా మెదుపుకోండి.
ఇలా నీళ్ళని వంపేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోండి.
ఇలా ఎనిపేసుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో కరివేపాకు, ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఎనిపి పెట్టుకున్న పప్పు పప్పుని వేసుకోండి. ఓకేనండి. ఉప్పు చేప పప్పుచారు రెడీ అండి. ఓకేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.